కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ పరిధిలో ఆదోని, మంత్రాలయం, కోసిగి, కౌతాలం, పెద్దకడుబూరు మండలాల్లో ప్రజలు వలసబాట పట్టారు. సంక్రాంతి పండుగ గ్రామంలో దేవరలు ముగియడంతో రైతులకు వర్షాలు లేక, పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేక, వ్యవసాయ కూలీలు పనులు లేక వలసపోతున్నారు. హైదరాబాద్, బెంగళూరు, గుంటూరు ప్రాంతాలకు రైలులో మరికొందరు బొలోరో వాహనాలలో, లారీలలో మూట ముళ్ళ సర్దుకొని పిల్లపాపలతో వెళ్తున్నారు. గ్రామాలకు గ్రామాలే ఖాళీ అవుతున్నాయి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్, పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan కర్నూలు జిల్లా గ్రామాలపై దృష్టి సారించాలని కోరుతున్నారు. వారం రోజులుగా ఆదోని, కోసిగి, కౌతాలం, పెద్దకడుబూరు, మంత్రాలయం మండలం నుంచి వలసలు అధికమవుతున్నాయి. వృద్ధులను ఇంటి దగ్గర కూర్చోబెట్టి ఒక్కరోజే సుమారు ఎనిమిది వందల కుటుంబాలకు పైగా దాదాపు వంద ప్రైవేట్ వాహనాల్లో వలసబాట పట్టారు. ఇప్పటికే కోసిగి మండలం నుంచి సుమారు ఐదు వేల కుటుంబాలకు వలసబాట పట్టాయి. మండల కేంద్రమైన కోసిగితో పాటు మూగలదొడ్డి, అగనానూరు, కోల్మాన్పేట, దుద్ది, చింతకుంట, బిర్తనఖల్, అగసనూర్, సాతనూరు, జమాలదిన్నె, కామన్దొడ్డి, బెలగల్, జంపాపురం, సజ్జలగ సజ్జలగుడ్డం, ఐరంగల్, కడిదొడ్డి గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రైతు కూలీలు వలస వెళ్తున్నారు. తమ పిల్ల పాపలతో కలిసి మూటెముల్లలు సర్దుకొని ప్రత్యేక వాహనాల్లో గుంటూరు, కర్ణాటకలోని దేవదూర్లు, తెలంగాణకు పత్తి, మిరప పనుల కోసం వలసబాట పట్టారు. రోజురోజుకు పశ్చిమ ప్రాంతం కోసిగి మండలంలో వలసలు అధికమయ్యాయి. అధికారులు తూతూ మంత్రంగా వచ్చి పనులు కల్పిస్తామని చెప్పారని, ఆచరణలో మాత్రం వలసలను నివారించడంలో విఫలమయ్యారంటున్నారు. వలస కూలీలతో ప్రభుత్వ, ప్రైవేట్ బడుల్లో చదువుకుంటున్న పిల్లలను సైతం తల్లిదండ్రులు వెంట పెట్టుకుని వెళ్తున్నారు. కౌతాలం మండలం నుంచి దాదాపు రెండు వందలకు పైగా కుటుంబాలు బెంగళూరు, హైదరాబాద్, చెన్నై వంటి పట్టణాలకు వలసపోయాయి. మండల కేంద్రమైన కౌతాలంలోని ఎన్టీఆర్ నగర్, మండల పరిధిలోని లక్ష్మీనగర్, డొమ్మల దిన్నె, కాత్రికి, అగిసల దిన్నె, ఊరుకుంద గ్రామాల నుంచి రెండు వందలకు పైగా కుటుంబాలు లారీలు, బొలేరో, టెంపో వాహనాల్లో బయలుదేరారు. మండలంలో ఇంతగా వలసలు పోతున్న అధికారులు మాత్రం కనీసం నివారించడంలో విఫలమైనట్టు వార్తలు వస్తున్నాయి. కనీసం గ్రామంలో వలసల విచారణకు అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టట్లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు.
రోజు రోజుకి వలస కథలు కథలు కథలుగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతిరోజు వందలాది వాహనాలు మన ఆదోని మీదుగా, అట్లాగే కర్నూలు జిల్లా మీదుగా గుంటూరు, విజయవాడ లాంటి ప్రాంతాలకు వెళ్తున్నారు. అయినప్పటికీ అధికారులు చూస్తున్నారు, చూసి వాటిని మరి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎందుకోసం వలసలు వెళ్తున్నారు అనే విషయాన్ని ఖచ్చితంగా పరిశోధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. లక్షలాది మంది ఈ ప్రాంతంలో చేయడానికి పనులు లేక గుంటూరు, అట్లా విజయవాడ లాంటి ప్రాంతాల్లో వెళ్ళి వలసలు వెళ్ళి బతుకుతున్నారు. ఈరోజు ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో సాగునీటి అవకాశాలు కల్పించాలి. అట్లాగే ఉపాధి హామీ పనులు రెండు వందల రోజులు కల్పించాలి. రోజు కనీసం ఆరు వందల రూపాయలు వేతనం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఈ ఆదోని అభివృద్ధి కమిటీ పేరుతో ఒక కమిటీని కూడా నిర్ణయ నియమించింది ప్రభుత్వం. ఈ నియమించినటువంటి ప్రభుత్వం మరి ఆ రకంగా నిధులు కేటాయించడం ద్వారా ఈ ప్రాంతంలో పరిశ్రమలు స్థాపించవచ్చు. ఆ రకంగా పరిశ్రమలు కానీ, సాగునీరు కానీ, అట్లాగే ఉపాధి హామీ పని అదనంగా రెండు వంద రోజులు పని దినాలు కానీ కల్పిస్తే ఖచ్చితంగా ప్రజలు ఇక్కడ ఉండి పనిచేయడానికి ఎలాంటి ఇబ్బందులు లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉండాల్సినటువంటి కూలీలు ఎక్కడో వెళ్ళి ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉండేది కాదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఆ రకంగా వలసలు నివారించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈ పదిహేడు మండలాల నుంచి దాదాపు ప్రతి సంవత్సరము లక్షలాది మంది ఈరోజు గుంటూరు, తెలంగాణ, బాంబే, అట్లాగే బెంగళూరు సుదూర ప్రాంతాలకు పోయి ప్రతి ఆ సంవత్సరంలో ఒక ఆరు నెలలు కనీసము వలసలు వెళ్ళి అక్కడే బ బతికేటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ కనపడుతుంది. పాలకులు వస్తున్నారు తప్ప అధికారంలోకి ఎవరు కూడా ఈ వలసలను అరికట్టే దాంట్లో వాళ్ళ ప్రయత్నాలు లేవు. గతంలో వేదావతి ప్రాజెక్ట్ అన్నారు, ఆర్డీఎస్ కుడి కాలువ అన్నారు, మేళగినూరు వరద కాలువ అన్నారు. ఇట్లాంటి ప్రాజెక్టులు నగరడోన ప్రాజెక్టు కానీ, అట్లాగే ఎల్ఎల్సికి చివరాయకట్టుకి నీళ్లు ఇప్పే ఇచ్చే దాంట్లో కానీ ఈరోజు పాలకులు విఫలం చెందుతున్నారు. దీని కారణంగానే ఈరోజు వలసలు పోయేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రాంతానికి దాపురించింది. ప్రతి సంవత్సరము దాదాపు లక్షలాది మంది ఇక్కడ పోతున్నారంటే ఇక్కడ వర్షం ఆధారంగా పంటలు పండడం లేదు. వర్షాలు సరిగా వస్తే వస్తాయి, లేకపోతే లేదు. ఈ సంవత్సరం పత్తి కనీసం రెండు మూడు క్వింటాలు కూడా రాని పరిస్థితి. వేరుశనగ పంట అయితే పూర్తిగా నాశనమైంది. ఈరోజు లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టినా కనీసం గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో కూలీలతో పాటు రైతులు కూడా చిన్న సన్నకారు మధ్యతరగతి రైతులందరూ కూడా వలసలు పోతున్నారు. ఇప్పటికైనా కూటమి కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ప్రతి ఎకరాకి నీళ్లు ఇస్తేనే తప్ప ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి కాదు. కేవలం అమరావతి, పోలవరం అంటే కుదరదు. ఈ రాయలసీమ ప్రాంతం అభివృద్ధి అయితే తప్ప ఇక్కడి నుంచి వలసలు అనేవి ఆగవు. అట్లాగే ఈ సాగునీటి ప్రాజెక్టులతో పాటు ఇక్కడ పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయాలి. ఈరోజు ఆదోని ప్రాంతము మరి శ్మశానంగా ఉంది. ఈ కొత్త పరిశ్రమలు రావడం లేదు. ఈ కొత్త పరిశ్రమల కోసం ఏ నాయకుడు కూడా కృషి చేయడం లేదు. అందుకోసం ఈరోజు వ్యవసాయ కార్మికులు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈరోజు ఆదోని పట్టణంలో పాత బస్టాండ్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ర్యాలీగా రావడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏమంటే ఈ ప్రాంతంలో సంవత్సరానికి ఐదు నుంచి ఏడు లక్షల మంది వలసలు పోతా ఉన్నారు. వలసలు ఎందుకు వెళ్తున్నారంటే ఆదాయం కోసం పోతా ఉన్నారని ప్రభుత్వ లెక్కలు, ప్రభుత్వ అధికార యంత్రాంగం, ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు దావోస్ పోయినట్ల, పవన్ మన జగన్మోహన్ రెడ్డి గారు కూతురు దగ్గరికి లండన్ పోయినట్ల వీళ్ళు గుంటూరుకి, మైసూరుకి, విజయవాడకు విలాసాల కోసం పోవట్లేదండి వ్యవసాయ కూలీలు. వ్యవసాయ కూలీలు పొట్టకూటి కోసం పిల్లల చదువులు అర్ధాంతరంగా ఆపేసి వాళ్ళ తిండి గడవడం కోసం, వాళ్ళ పూట గడవడం కోసం సుదూర ప్రాంతాలకు వలసలు పోతున్నారు. ఇట్లా వలసలు పోకూడదని చెప్పేసి రెండు వేల ఐదులో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వామపక్షాల పార్టీల సపోర్ట్తో వస్తే ఆ చట్టాన్ని ఈరోజు నిర్వీర్యం చేయడం భాగంగా కూటమి ప్రభుత్వం లక్ష కోట్ల బడ్జెట్ను అరవై వేల కోట్ల కుదించింది. అంటే ఇది ప్రజల మీద ప్రేమనా లేకుంటే ప్రజలకు ద్రోహం చేయడమా అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం.
మేము బతికి పోతున్నాము. మాకి వ్యవసాయం కింద నీళ్ళు కాలువ నీళ్ళు వెళ్ళడం లేదు ఏ ప్రభుత్వం వస్తే కానీ. కాకపోతే మాకు ఇప్పటికైనా కానీ ఏ ప్రభుత్వం వస్తే మేము పట్టించుకునేది లేదు. మేమైతే సుగుకు పోతున్నాం. ఇప్పుడు ఎక్కడ పోతున్నామంటే డోర్నాల్ సిరిసిల్ల జిల్లా పోతున్నాము. మాకు అప్పుల పాలు అయిపోయామంతా. మాకు ఏ రెడ్డి వచ్చినా కానీ మమ్మల్ని అసలు పట్టించుకునేది లేదు. దుడుచుకుంటే అన్నము, లేకుంటే లేదు.
రైతులకి గిట్టుబాటు ధరలు లేక, కూలీలు లేక పోతున్నాం. గుంటూరు పోతున్నాం, మిరకాయలు కోయడానికి పోతున్నాము, కూలీలు తుడుచుకుని అమరావతికి పోతున్నాం. ఇక్కడ మూడు వందల యాభై నాలుగు వందలు అంటారు అక్కడ. కానీ మళ్ళీ మామంతా జనాలంతా పోయినాక మళ్ళీ రెండు వందల యాభై మూడు వందలు అని తగ్గిస్తారు వాళ్ళు. కానీ అక్కడ ఆ రైతులు కానీ రేట్లు లేవు, అవి లేవు అని. సంతెకుళూరు ఆదోని మండలం. మేము ఇప్పుడు నలభై మంది దాకా ఉన్నాం. ఇంకా పోతున్నారు. నిన్న ఒక మూడు బులోర్లు పోయినవి, ఈ రోజు ఒక రెండు పోయినవి, మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ఒక రెండు మూడు పోతున్నారు.